బొబ్బరి చిక్కుడుకాయ కూర అండి, పులుసు కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒక మూకుడు పెట్టేసుకుని అందులో నూనె వేసేసుకోండి, తాలింపు పెట్టుకోవాలి. ఇందులో అయితే పులిహోర తాలింపులాగా పెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ శనగపప్పు వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, శనగపప్పు అయితే రెండు పెద్ద పెద్ద టేబుల్ స్పూన్ అంతా శనగపప్పు వేస్తున్నాను. మిగతా అన్నీ తాలింపు వేసేసుకోండి. దీనికి ఇంగు అనేది హైలైట్ అనమాట, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగు కూడా వేసుకోండి. అన్నీ వేస్తాను తాలింపు. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, ఇంగు కూడా వేసుకోండి దీనికి సరిపడా. అది వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేసేసాం కదా. ఇప్పుడు బొబ్బరి చిక్కుడు మనం కడిగేసుకుని దీంట్లోకి వేసుకోవాలి. కాకపోతే ఇందులోకి అయితే మనం మంచిగా ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటే చాలా హైలైట్గా ఉంటుంది. కాకపోతే ఇది కార్తీక మాసం కాబట్టి నేను స్కిప్ చేస్తున్నాను. చిక్కుడు ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. పెద్ద ముక్కలు అయితే అంత టేస్టీగా ఉండదు కర్రీకి. ఇలా ముక్కల కింద కట్ చేసేసుకొని కడిగేసుకోండి. ఇప్పుడు ఇది మనకి తాలింపు వేగిపోయింది కదా, ఈ తాలింపులోకి మనం ఈ బొబ్బరి చిక్కుడు అనేది వేసేసుకోండి. ఇలా ఉప్పు పసుపు కూడా వేసేసుకుని ఒకసారి మూత పెట్టుకుని మగ్గనిచ్చుకోండి. నీళ్ళు అనేది చింతపండు నీళ్ళు వేయాలి. పచ్చిమిరపకాయలు అనేది పెద్ద పెద్ద చీలికల కింద కట్ చేసుకోండి. పిల్లలు లాంటి వాళ్ళు ఎక్కువ ఏంటంటే ఇందులో కలిసిపోయిందంటే పాపం వాళ్ళకి కారం వస్తుంది. పెద్ద చీలికలు అయితే పక్కకు తీసి పెట్టేసుకుంటారు. అందుకని చీలికలు అయితే పెద్దగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మనకి ఇందులో కలిసేటట్టుగా మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. ఒకసారి మగ్గుద్ది. కూరకొతే ఈ మాత్రం చింతపండు అనేది సరిపోతుంది. ఇది నానబెట్టేసుకోండి. ఇలాగ మగ్గేలాగా ఇది నానుతుంది. తర్వాత మనం కొబ్బరి అనేది దీంట్లో కట్ చేసి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కొబ్బరిని ఇలా కత్తితో ఇలాగ మనం ఎక్కువగా నాట్లు పెట్టేసామంటే సర్కిల్గా అలా అయిపోయామంటే ఈజీగా వచ్చేస్తుందండి. లోపల చాక్ నాట్లు కూడా ఉన్నాయి. ఇలా ఈజీగా కట్ చేసేసుకుని మనం మిక్సీ పెట్టేసుకోవచ్చు. మనకి మనకి ఇళ్లల్లో ఫ్లోర్ మీద కొట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది కదండి, అందుకని ఇలా చేసేసుకోండి, ఫాస్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మూడు వంతులు అయితే ఉడికిపోయింది కదా, కూర అనేది మగ్గిపోయింది. ఇప్పుడు చింతపండు నీళ్ళు అనేది వేసేసుకోండి ఇందులోకి. ఇదిగోండి, చింతపండు నీళ్ళు అనేది వేసేస్తున్నాను, సరిపోతుంది ఈ చింతపండు నీళ్ళు అనేది. మగ్గిపోయిన తర్వాత కొంచెం బెల్లం అదన్నీ చూసుకోండి. కొబ్బరి వేసేసుకుని అరుగుదల కోసం కొంచెం బెల్లం అండి. ఈ బెల్లం అయితే సరిపోతుంది దీనికి. మీకు వద్దనుకుంటే చిన్న బెల్లం ముక్క వేసుకుంటే అరుగుదల బాగుంటుంది. వేసేసాం కదా, ఇప్పుడు మనము ఉప్పు కారాలన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుని ఒకసారి మగ్గిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఇలాగ చేసుకుంటే కనుక ఎప్పుడు మీరు బొబ్బరి చిక్కుడు అనేది వదలకుండా చేసుకుంటారు.